శివపార్వతులు సంతానం అంటే మనకు గణేశుడు, కార్తికేయుడు మాత్రమే తెలుసు. కానీ మీరు ఎప్పుడైనా విన్నారా వారికి ఒక కుమార్తె ఉందని? అదే అశోక సుందరి. పార్వతీదేవి కల్ప వృక్షం దగ్గర కోరిక పెట్టగా ఈ సుందరి కుమార్తె జన్మించింది. దుఃఖాన్ని తొలగించిందని అశోక అద్భుతమైన అందం వల్ల సుందరి అనే పేరు వచ్చింది. ఒకసారి అండ అనే రాక్షసుడు ఆమెను చూసి ఆకర్షితుడై బలవంతంగా పెళ్లి చేసుకోవాలని ప్రయత్నించాడు. అప్పుడే అశోక సుందరి ధైర్యంగా, నువ్వు కాదు, నా భర్త నహుషుడు అవుతాడు అని చెప్పి ఆ రాక్షసునికే శాపం ఇచ్చింది. దాంతో అతడు నశించాడు. తర్వాత కాలంలో నహుషుడు మహారాజుగా స్వర్గలోకానికి ఇంద్రుడి స్థానంలో అధిపతిగా నిలిచాడు. ఆయనే అశోక సుందరి భార్య అయింది. వారి సంతానమే వారి సంతానమే యయాతి వంశం. దానినుంచే యదు, పురు, ద్రుహ్యు, అను, తుర్వసు వంటి వంశాలు విస్తరించాయి. చిన్న చిన్న మెరుపులు. ఈ విధంగా అశోక సుందరి కేవలం శివపార్వతుల కుమార్తె మాత్రమే కాదు, భారత రాజవంశాల మూలస్త్రీగా నిలిచింది.